రేషన్ దుకాణాల ద్వారా బియ్యం ఇవ్వాలనే ప్రభుత్వ నిర్ణయం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ mangalagiri మండల పరిషత్ కార్యాలయం ఆవరణలో రేషన్ డీలర్లు సీఎం నారా చంద్రబాబు నాయుడు, డీసీఎం పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడారు.
రేపు నెల 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు రేషన్ షాపుల వద్ద బియ్యం ఇవ్వబడుతుంది. డోర్ డెలివరీ వాహనాల గవర్నమెంట్ వారు ఆఫ్ చేశారు. ఉదయం 8 గంటల నుంచి 12 గంటల వరకు, సాయంత్రం 4 గంటల నుంచి 8 గంటల వరకు రేషను ఇవ్వబడుతున్నది. ఈ విషయాన్ని ప్రజలు గమనించగలరు. పోతే ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం వారు మాకు ఎంతో సహాయం చేసి ఉన్నారు. డీలర్కి పాత విధానాన్ని కొనసాగించేందుకు కృతజ్ఞతలు డీలర్లందరం తెలియజేసుకుంటున్నాము.
mangalagiri పట్టణ ప్రజలందరూ కూడా ముందుగా మా చౌకధరల దుకాణం డీలర్స్ తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. చాలా సంతోషం. గత 5 సంవత్సరాల నుంచి రేషన్ షాపుల్లో మరి పంపిణీ విధానాన్ని తిరిగి పునరుద్ధరించడం వలన ఈ కూటమి ప్రభుత్వానికి డీలర్స్ తరఫున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ప్రభుత్వం వారు చెప్పినట్టుగా చౌకధరల దుకాణ డీలర్లు అందరం కూడా కలిసికట్టుగా ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పంపిణీ విధానాన్ని కొనసాగించి ప్రభుత్వానికి ఎటువంటి చెడ్డ పేరు తేకుండా మేము మీకు పూర్తిగా సహకరించగలమని తెలియజేస్తూ తిరిగి మరలా మా షాపులు మా పంపిణీకి మీకు అనుమతి ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.